ఏ చిటి, చిట్టి పలకట్లేదు. చిటి, ఏ చిటి, ఏ చిటి,
ఎలాగనే
చర్చ్ టైం అయింది కదా, ఇంకా పడుకునే ఉన్నావేంటి?
నాకు ఎందుకో ఇంట్రెస్ట్ ఉండలేదు రావడానికి చర్చికి.
ఇంట్రెస్ట్ ఏంటి? ఇంట్రెస్ట్ లేకపోవడం ఏంట్రా?
నిన్ను చెప్తాను, కూర్చో ఒకసారి. అలా కాదురా, వచ్చినా నాకు ఇంట్రెస్ట్ ఉండలేదు. దేవుడు నాకు ఏం చేశాడని అసలు ఆ వచ్చి కూర్చున్నాను కానీ ఆ వాకింగ్ కూడా నాకు సరిగ్గా వినబుద్ధి కావట్లేదురా. అందుకే నేను రాలేకపోతున్నాను రా.
ఏమి ఇచ్చాడు అంటావేంట్రా? ఆ? నీకు దే దేవుడు ఆరోగ్యం ఇచ్చాడు, మంచి పిల్లల్ని ఇచ్చాడు, మంచి భార్యని ఇచ్చాడు, మంచి ఇల్లు కట్టుకున్నావు, ఇంకేమి ఇవ్వాలరా? ఆ? దేవుడు తెలియని వాళ్ళు అంటే ఏదో అనుకోవచ్చు, నీకు దేవుడు తెలుసు, బైబిల్ వాక్యం తెలుసు, అన్ని తెలుసు, నువ్వేంట్రా ఇలా అంటున్నావు?
వద్దామనే రెడీ అయ్యాను రా, ఎందుకు నాకు రావాలనిపించలేదు.
వద్దామనుకున్నావు, రాలేదనుకున్నావు ఏంట్రా? తండ్రి అయిన దేవుడు తన కుమారుని పంపించి మన పాపం కొరకు ఆయన కుమారుని యొక్క రక్తం చిందించాడు కదా. ప్రతి ఆదివారం ఆయన శరీరము రక్తం తీసుకోవాలి కదా, యేసుక్రీస్తు వారిది మనం జ్ఞాపకం చేసుకోవాలి కదా. అలా మానేత్తేది చాలా పాపం. మనం ప్రతి ఆదివారం సన్ని దేవుని సన్నిధికి వెళ్ళాలి.
సారీ కానీ నాకు సాతానుగడు ఇప్పుడు దాకా నన్ను ప్రేరేపించాడు. ఈ కాడి నుంచి నేను ఆల్రెడీ తప్పు చేయను. నడు చర్చికి వెళ్దాం.